Friends, welcome back to our channel Chandureddy official. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరు బాగుండాలనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి Bathukamma వ్లాగ్. ఫస్ట్ మన ఇంట్లో Bathukamma చేసుకొని ఇలా పెట్టుకొని సద్దులన్నీ రెడీ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నాక ఇలా తీసుకొని అందరూ ఒకేసారి తీసుకొని ఇట్లా గుడి దగ్గరికి తీసుకెళ్ళి పెడతారు. పల్లెటూర్లలో ఎలా ఉంటదంటే అందరూ ఒకే టైంకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు సిటీలో అయితే అలా ఉండదు, ఎవరంతలో వాళ్ళు వెళ్ళేసి పెట్టేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు, లేదంటే ఇంటి దగ్గర ఆడేసి టబ్బులో వదిలేసుకుంటారు. కానీ పల్లెటూరులో అలా కాదు. ma oori bathukamma ఇది. ma oori bathukamma గురించి ఈరోజు వ్లాగ్ అనమాట. పల్లెటూరులో ఎలా ఉంటుందంటే ఇలా ఒకే టైంకి ఆల్మోస్ట్ ఒక ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తారు. ఈసారి తొందరగా స్టార్ట్ చేశారు, వాన పడుతుందని ఫోర్ నుంచి స్టార్ట్ చేశారు, ఫోర్ ఫిఫ్టీన్ నుంచి. ఇలా అందరూ బతుకమ్మలు తీసుకొచ్చి ఇలా ఆడతారు. ఈ ఇది ఒకప్పుడు పెద్దవాళ్ళు ఆడే ట్రెడిషన్, కానీ ఇప్పుడు ట్రెడిషన్ మారిపోయింది. ఒకప్పుడు డీజేలు లేవు, ఏం లేవు కాబట్టి వాళ్ళు మంచిగా పాటలు పాడుకుంటూ అలా ఆడుకుంటూ వెళ్ళే వాళ్ళు, బాగా ఉండేది. ఇప్పుడు పద్ధతి అంతా ఇలా ఉంది. ఇప్పుడు ఇప్పుడంతా పిల్లలంతా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇలా డీజేలు పెట్టుకొని డాన్సులు చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఆడే పద్ధతి చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ కిడ్స్ చూడండి, చిన్న పిల్లలు కూడా ఎలా ఆడుతున్నారు Bathukamma దగ్గర. ఒకప్పుడు మేమైతే బిఫోర్ మ్యారేజ్ అయితే నేను Bathukamma కూడా ఆడకపోయేదాన్ని. టెంపుల్ దగ్గర జస్ట్ అక్కడ పెట్టి నిలబడి ఉండేవాళ్ళము. టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నేను కూడా స్టార్ట్ చేశాను. అంతకుముందు ఏం ట్వంటీ సెవెంటీన్ నుంచి మ్యాక్సిమంగా నేను చేశాను. బట్ ఇక్కడ ఊర్లో అయితే ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేశారు డీజేలు. ట్వంటీలో కరోనా వచ్చింది కాబట్టి అప్పుడు సింపుల్గా చేసుకున్నారు, ఇంత హడావిడిగా లేదు. ఇప్పుడు ట్వంటీ వన్ నుంచి ఇంకా హడావిడి చూడండి, పిల్లలు అక్కడ డీజే బాక్స్ ఉంది, కాకపోతే మనకు కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను మ్యూట్లో పెట్టేశాను. కానీ చాలా బాగా ఉంది అసలు. కంటిన్యూగా నేను అసలు ఎంత అంటే ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ నుంచి six thirty maximum two hours కంటిన్యూగా ఆడుతూనే ఉన్నా. ఇలా అందరినీ గ్యాదర్ చేస్తూ పిలుస్తూ, ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇంకా కొంతమంది నాలుగు దిక్కులు ఉంటాయని ఇంకొక దిక్కు నుంచి ఒకరు రాలేరు. వాళ్ళు అక్కడ గుడి ఉంటే కొంచెం సేపు అక్కడ పెట్టుకొని ఆడుకొని లాస్ట్కి వచ్చారు వాళ్ళు. ఏమైనా సరే కానీ పల్లెటూరులో ఉన్నంత హ్యాపీనెస్ పల్లెటూరులో ఉన్నట్టుగా సిటీలో ఉండదండి. కానీ హైదరాబాద్ లో అయితే కొన్ని ప్లేసెస్ లో బాగుంటాయి. ట్యాంక్ బండ్ అటు సైడ్ బాగుంటాయి. కానీ ఇంకా వేరే దగ్గర ఏంటంటే సింపుల్ గా వాళ్ళు ఇంట్లో ఇంటి ముందు లేదంటే కాలనీస్ ఒక కొంతమంది అలా చేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఇంట్లోనే టబ్బులోనే అట్లా వదిలేసుకుంటూ ఉంటారు. కానీ ఈ ట్రెడిషన్ బాగుంది. ఇది ఎన్ని రోజులు ఉంటుందో మనకు తెలియదు. ఇప్పటికైతే పల్లెటూళ్ళు బాగున్నాయి కాబట్టి ఓకే. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసినాను నేనైతే. అసలు నాన్ స్టాప్ గా టూ అవర్స్ ఆడాను. అసలు నెక్స్ట్ డే రోజు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, అసలు లేవలేకపోయాను. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒకప్పుడు Bathukamma ఆడే పద్ధతి అసలు అందరూ మర్చిపోయారు. మీరు చూడండి, ఇంకా ముందుకు వస్తది. పెద్దవాళ్ళు కూడా మాలాగా పిల్లల్లాగా ఆడడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. వాళ్ళు కూడా మాతో పాటు కంటిన్యూగా కంటిన్యూ అవుదామని ట్రై చేశారు. ట్రై చేశారు, వాళ్ళకు వీలైనంత వరకు వాళ్ళు చేశారు. ఇదండి చాలా చాలా బాగా Bathukamma అనేది ఓ Telangana ICONIC FESTIVAL అండి. ఇది తెలంగాణలో మాత్రమే ఉంటుంది. అది ఎందుకు అనేది మనకు తెలియదు. ఇది తెలంగాణ ఫెస్టివల్. కానీ దసరా Bathukamma తెలంగాణకు పెద్ద పండుగ. దసరా Bathukamma తెలంగాణ వాళ్ళ పెద్ద పండుగ అనమాట. ఈ Bathukamma ఫెస్టివల్ ప్రత్యేకత ఏంటి అంటే తొమ్మిది ఎనిమిది రోజులు అయిపోయాక తొమ్మిదో రోజు ఇలా సద్దుల బతుకమ్మ చేస్తారు. సద్దుల బతుకమ్మ అంటే ఏంటి అంటే ఇలా ఒక మూడు లేదా ఐదు రకాల పులిహోరలతో అది చేస్తారంటే చింతపండు పులిహోర, నువ్వుల పులిహోర, అట్లా పెరుగు, అట్లా ఒక ఐదు రకాలైన మూడు రకాలైన పులిహోరలతోని ఆ నైవేద్యం సమర్పించి చివరి రోజు ఇలా చేస్తారు. ఆ రోజు స్పెషల్ అదే ఉంటుందండి మాకు డిన్నర్ కి కూడా. చాలా బాగుంటది. ఎనిమిది రోజుల తర్వాత తొమ్మిదో రోజు చేస్తారు Bathukamma పండుగ. అమావాస్య నుంచి మొదలు పెట్టి తొమ్మిదో రోజుకి Bathukamma అయిపోతుంది. చివరి Bathukamma బతుకమ్మ సద్దుల బతుకమ్మ. ఇది సద్దుల బతుకమ్మ. ఇది చూడండి, ఇలా గుడి దగ్గర ఎన్ని బతుకమ్మలు కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి చూడండి. మా బాబు తీసాడు వీడియో. కలర్ఫుల్ గా చాలా కలర్ఫుల్ గా అన్ని బతుకమ్మలు ఒకే దగ్గర పెట్టడం వల్ల ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుంది అసలు, చూడ్డానికి చాలా బాగుంది. ఇక్కడ చూడండి మధ్యలో మా పాప, ఆ అమ్మాయి కూడా సిక్స్ ఇయర్స్, కానీ అమ్మాయి ట్రై చేస్తుంది అనమాట ఆడడానికి. నేను ఆడతాను అనేసి ఆడుతుంది. చాలా అయితే నేను చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఇక్కడ ఇంకా కంటిన్యూగా ఒక ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు అలా ఆడేసాము. ఇంకా అందరూ రావాలిగా, అందరి కోసం వెయిట్ చేస్తాం అనమాట. ఒక అసలు యాక్చువల్గా బిఫోర్ మరి అప్పుడైతే ఇంతసేపు ఉండేది కాదు, ఒక వన్ అవర్ అలా ఇక్కడ పెట్టేసి తొందరగా వెళ్ళిపోయే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బాగా డాన్స్, అదే I mean Bathukamma చే ఆడుతున్నారు. డీజేలు పెట్టడం వల్ల పిల్లలు కొంతమంది ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి టైం పడుతుంది. ఒకప్పుడైతే జస్ట్ ఒక వన్ అవర్లోనే వన్ అవర్ వరకు ఉంచేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడే టూ అవర్స్ పట్టింది. ఇంకా ముందుకు ఇంకొక టెంపుల్ ఉంటుంది, అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ టెంపుల్ దుర్గమ్మ టెంపుల్. ముందుకు టెంపుల్ ఫోటో ఇది రీసెంట్ గా కట్టారు, టూ థౌజండ్ ట్వంటీలో కట్టారు. అక్కడ కొద్దిసేపు పెట్టేసి అక్కడ ప్లేస్ లేదని ఆడలేరు. దాని తర్వాత చివరిగా ఇలా చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ కింద పెట్టేసి మళ్ళీ అక్కడ నుంచి తీసేసి ఇలా చెరువులో వదిలేసి అందరూ బొట్టు పసుపు తీసేసుకొని ప్రసాదాలు పంచుకొని వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ma oori bathukamma పండుగ. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.